గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, శనివారం, 29 జూన్ 2024, అష్టమి మధ్యాహ్నం 2:20 వరకు, ఉత్తరాభాద్ర ఉదయం 8:48 వరకు, వర్జం రాత్రి 8:11 నుండి 9:42 వరకు, దుర్ముహూర్తం ఉదయం 5:44 నుండి 7:25 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గా సప్తశతి పారాయణ చెయ్యండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పరిమళ గంధము జువాజీతో స్వామివారికి అభిషేకం జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి ఇంద్రాణి రూపుని మెడలో ధరించాలి. శుభప్రదమైనది. శుక్రగ్రహ దోషం పోయి సౌఖ్యం కలుగుతుంది. మేషరాశి: ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. వృషభ రాశి: కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి అవకాశాలు అందుకుంటారు. మిథున రాశి: విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాలలో అసౌకర్యం. కర్కాటక రాశి: భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు చిరాకు కలిగిస్తాయి. వస్త్ర లాభాలు పొందుతారు. సింహరాశి: నిష్ణాతుల నుండి సలహాలను, సూచనలను తీసుకుంటారు. ధనలాభం పొందుతారు. కన్యారాశి: ఊహించని ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం కొండంత అండగా నిలుస్తుంది. తులారాశి: నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. వృశ్చిక రాశి: కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. ధనస్సు రాశి: ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. జాగ్రత్త. మకర రాశి: ఇంటా బయట చికాకు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక సహాయం లభిస్తుంది. కుంభరాశి: దూర ప్రాంతాల నుంచి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. బాధ్యతలు ఉక్కిరి బిక్కిరి చేసినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. మీనరాశి: వ్యవహారాలలో విజయం సాధిస్తారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి.